అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Sweety World. ఈరోజు మీకు ఈ వీడియోలో వన్ సిక్స్టీ రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవారి గుడి గురించి చెప్తానండి. ఈ నూట అరవై రూపాల్లో దర్శనమిచ్చే అమ్మవారి గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకుంటే మీ బాధలన్నీ మూడు రోజుల్లో తీరుతాయట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ గుడి డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. చిత్తూరు జిల్లా Palamaner పట్టణం నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో కూర్మాయి గ్రామము కలదు. ఈ గ్రామ సరిహద్దున కౌండిన్య నది పరివాహక ప్రాంతముంది. ఈ ప్రాంతానికి మెట్టు భాగంలో ఒక ఎకరా స్థలంలో దండుమారమ్మ అమ్మవారి ఆలయాన్ని భక్తుల సహకారం లేకుండా స్వచ్ఛందంగా ఇలవెలుపు అని ఈ అమ్మవారిని నిర్మించుకున్నారు. అమ్మవారి ఆలయంలో కొలువు తీరిన అమ్మవారి రూపం చూస్తే చూస్తూ ఉండిపోవాల్సిందే. మొదట చిన్నగా రూపొందుకున్న అమ్మవారి ప్రాంగణం నేడు నూట అరవై రూపాల్లో పరివార దేవతలుగా, అక్క దేవతలుగా నెలకొన్నది. గర్భగుడి చుట్టూ అమ్మవారి రూపాలతో భక్తులకు దర్శనమిస్తుంది. సమస్త బాధలతో, దోషాలతో బాధపడే భక్తులు ఈ ఆలయం బాట పడుతున్నారు. ఆలయం రూపుదిద్దుకున్న ఇరవై ఐదు ఏండ్లలోనే బాగా ప్రచారంలోకి వచ్చింది. ప్రతి మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి రోజుల్లో భక్తుల కోరికలను అమ్మవారు ఆవుల సుబ్రహ్మణ్యం మీద వచ్చి వాక్ చెప్పుతుంటారు. సమస్త బాధలను అధిగమించలేని వారు ఈ ఆలయం బాట పట్టిన మూడు రోజులకే వారి సమస్య కుదుట పడినట్లు తెలుస్తుందని అర్చకులు చెప్పుకొచ్చారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. పౌర్ణమి రోజుల్లో ఇరవై నాలుగు గ్రామాలకు సంబంధించిన భక్తులు ఇక్కడ జనసందోహంగా బారులు తీరి అమ్మవారి పూజలను తిలకరిస్తున్నారు. ఇక్కడ అమ్మవారి రూపాలు అన్నీ మనం చూడగలుగుతామన్నారు. కొన్ని రూపాలను చిన్నారులు చూస్తే దుఃఖం పెడతారు. ఎందుకంటే చూడడానికి అమ్మవారు అంత వికారంగా కనపడుతున్నారని. గర్భగుడి సుందరం చూసామంటే అక్కడ నుండి వదిలి బయటికి రావడానికి మనసే రాదు.
చిత్తూరు జిల్లాలో ఎన్నో అమ్మవారి ఆలయాలున్నాయి. కానీ నూట అరవై రూపాల్లో దర్శనమిస్తున్న ఏకైక ఆలయం ఇదేనన్నారు. ఇక్కడ మన మనుషుల్లో ఉండే కోరికలు ఫలిస్తాయో లేదో కూడా తెలుసుకోవచ్చు. ఎలా అంటే అమ్మవారి దగ్గర నిలబడి మీ కోరికలు చెప్పుకుంటే మహిళలకు అయితే పువ్వు ఎడమవైపు పడుతుంది, పురుషులకైతే కుడివైపు పువ్వు పడుతుంది. ఇలా పడితే వారు అనుకున్న పని విజయవంతంగా జరుగుతుందని భక్తుల విశ్వాసం. ఇదే కోణంలోనే భక్తుల సందడి రోజు రోజుకు పెరుగుతున్నది. వంశపార్యపర్యంగా అమ్మవారు ఆవులప్ప కుటుంబ సభ్యులపై రావడం, విశేష రోజుల్లో వాక్ చెప్పడం వంటివి సాగుతున్నాయి. ఇంకెందుకు ఆలస్యమండి? మీలో ఎవరైనా బాధలతో, దోషాలతో బాధపడే వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ దేవాలయాన్ని సందర్శించి మీకున్న సమస్యలని తీర్చుకోండి. అది కూడా మూడు రోజుల్లోనే. ఆ మూడు రోజుల్లోనే మీ సమస్య కుదుటపడి మీరు సంతోషంగా ఉంటారు. ఈ ఆలయం డీటెయిల్స్ అన్నీ చూసేశారు కదండి. మరొక వీడియోతో మీ ముందుకొస్తాను. Until then, bye bye.